నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money manifestation law of attraction Vibrant Vijaya గారు. నమస్కారం మేడం, ఎలా ఉన్నారు మేడం?
నమస్తే. బాగున్నాను గాయత్రి.
మేడం, ముందు వీడియోలో మనము బిలీఫ్ సిస్టమ్ అనే టాపిక్ మీద మాట్లాడుకున్నాం. సో మీరేమంటున్నారు అంటే కష్టపడకపోయినా డబ్బుల్ని మనం సంపాదించవచ్చు అని అంటున్నారు.
అవును.
అసలు అది ఎలా సాధ్యం? ఇప్పుడున్న జనరేషన్లో కష్టపడితే కానీ డబ్బులు రావు అని అంటున్నారు మన కామెంట్ సెక్షన్లో. సో మన ప్రేక్షకుల కోసం వాళ్ళకు ఒకసారి ప్రూవ్ చేసి చూపించండి.
వావ్! మంచి మంచి ఒక వర్డ్ అడిగావు. కష్టం. అక్కడే నెగటివిటీ ఉంది. కష్టాన్ని ఇష్టంగా మార్చుకుంటే అది కష్టం అవ్వదు కదా! అంటే నువ్వు పని చేస్తున్నావు. మైండ్ సెట్ ఎలా ఉంది అంటే young generation mostly Monday to Friday బాగా కష్టపడతాను.
కష్టపడతాను.
సాటర్డే, సండే ఫుల్ ఎంజాయ్ చేస్తాను. అలా అనుకుంటున్నారు. అలా అయితే నేనేదో నచ్చిన జాబ్ చేసుకుంటున్నాను. నాకు ఒక 5 లక్షలు వస్తుంది. నెలకి 5 లక్షలు వస్తుంది. మండే టు ఫ్రైడే ఏదో చాకరీ చేస్తాను. సాటర్డే, సండే నేను వీకెండ్ ఫుల్ ఎంజాయ్ చేస్తాను. ఎలా ఉంది చూడండి ఆలోచన. ఆ ఆలోచనలో ఎలా ఉంది అంటే నువ్వు ఒక మెకానికల్గా నువ్వు వెళ్ళి జాబ్ చేస్తావు, ఆడ ఎలాగో డబ్బులు ఇస్తారు. థాట్ ఎలా ఉంది చూడు, ఎలాగో వాళ్ళు డబ్బులు ఇస్తారు, నాకు ఇన్ని లీవ్స్ ఉంటాయి, సో వెళ్తాను.
అవును.
ఇక్కడ నచ్చకపోతే 6 నెలల తర్వాత నాకు ఎక్స్పీరియన్స్ వస్తుంది, వేరే దగ్గర నేను ట్రై చేస్తాను. ఇలాంటి ఆలోచనలతోటే ముందుకెళ్తున్నాము. ఇలాంటి ఆలోచనలో కష్టం నిజంగా ఉంటుంది. నువ్వు ఈ కష్టాన్ని ఎంతసేపు భరించగలుగుతావు? మేబీ 1 ఇయర్ భరించగలుగుతావు, రెండో సంవత్సరం, మూడో సంవత్సరం, ఒక 10 సంవత్సరాలు, ఎందుకు ఒక 2 ఇయర్స్ అవ్వగానే అబ్బా ఇది లైఫ్ కాదు అని అర్థమైపోద్ది. అంటే
అసలు ఇది కాదు లైఫ్, ఇంకేదో చెయ్యాలి, కష్టపడకుండా డబ్బులు వచ్చేలాగా చేసుకోవాలి అని ఆలోచిస్తాం.
yes. So Monday to Friday, Saturday Sunday party or Monday to Friday job, ఇలాంటి ఒక యాటిట్యూడ్ని తెచ్చుకున్నందుకు ఆ ఆలోచన విధానంతో మనం మననే మనల్ని కోల్పోతున్నాము.
అవును.
ఇది అయ్యేది. అంటే ఆల్రెడీ ఒక జాబ్, మంచి జాబ్ వస్తే సెటిల్ అయిపోయాను, ఆ జాబ్లో వచ్చే డబ్బులతో నేను ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్ చేయాలి అనేటప్పటికి ఈ మండే టు ఫ్రైడేని మనము కష్టంగా తీసుకుంటున్నాం.
ప్రైవేట్ జాబ్స్ అయితే ఆ మేనేజ్మెంట్ ఎప్పుడు తీసేస్తుందో కూడా తెలియదు. లైక్ మార్కెట్ లేకపోతే తీసేసే పరిస్థితులు కూడా ఉంటాయి.
ప్రైవేట్ అయింది, మార్కెట్లో మనకు అవ్వట్లేదు అనుకోకుండా నా వాల్యూని నేను ఎప్పుడైనా జాబ్ చేసేటప్పుడు జాబ్ పరంగా ఆలోచించకుండా ఆ 6 months are whatever ఆ టైంలో నువ్వు నీ వాల్యూని ఎలా పెంచుతున్నావు అనేది ఇంపార్టెంట్.
ఓకే.
జాబ్ అనేది ఒక ప్లాట్ఫామ్ మాత్రమే.
ఈ ప్లాట్ఫామ్తో నీకు మనీ అనే ఒక సోర్స్ కలిగిస్తుంది. అయితే నీ వాల్యూని నువ్వు పెంచుకుంటున్నావా లేదా, నీ సమయం చాలా important. Time is money actually. నీ టైమే నీ జీవితం. సో ఆ టైంలో నువ్వు ఇప్పుడు మండే టు ఫ్రైడే చేసే పని కష్టపడుతున్నావు అంటున్నావు కదా, అది ఇష్టంగా చేసావనుకో, ఇష్టంగా చేసినప్పుడు నీలో తెలియకుండానే నీ విలువ పెరిగిపోతుంది. నీ విలువ ఎలా పెరుగుతుంది? నువ్వు చేసే పర్ఫార్మెన్స్ వల్ల అక్కడ 10 మందికి అర్థమైపోద్ది, ఇది ఏం చేస్తుందో తెలియదు కానీ చాలా బాగా చేస్తుంది, అసలు ఏదన్నా ముడితే చాలా అలా బంగారం అయిపోద్ది అనేవాళ్ళు కూడా ఉన్నారు కదా. ఎందుకు అంటే ఆ పని మీద ధ్యాస ఉంది, ఆ పని మీద ఇష్టం ఉంది, ఆ పని చెయ్యాలి అనే ఒక తపన ఉంది.
అవును.
సో ఇట్లా అయినప్పుడు నువ్వు ఎక్కడన్నా చెయ్యొచ్చు. అంటే ప్రైవేట్లో నిన్ను తీసేస్తారు అనే భయమే ఉండదు. నువ్వే అసెట్, నువ్వే ఈ కంపెనీకి అసెట్ అయినప్పుడు నువ్వు ఇంకెక్కడికి ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి అసెట్ లాగా తీసుకుంటారు.
అవును.
So how did you change your mind set? నీ మైండ్ సెట్ ఎలా మారిపోతుంది, అది ఇంపార్టెంట్. సో ఎప్పుడైనా మనం కావాలి అనుకున్నప్పుడు మనీ మీద ఆలోచనని మనము కష్టం అనే దాన్ని ఇష్టంగా మార్చుకోవాలి. ఇప్పుడు బిజినెస్ చేసేవాళ్ళు, look, owner of the company ఎన్ని అవర్స్ పనిచేస్తారు వాళ్ళు?
ఓనర్ ఆఫ్ the company అంటే వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ కన్నా ఎక్కువ పని చేయరు.
హాఫ్ అన్ అవర్, 1 అవర్ వాళ్ళు వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీ చేయరు, కానీ mind
మైండ్ యాక్టివిటీ 24 hours నడుస్తూనే ఉంటుంది,
24 hours, that is what, that is creativity.
run అవుతూనే ఉంటుంది.
So ఇక్కడ ఇది అవ్వాలి అంటే, అబ్బా నేను 9 నుంచి 5 వరకే ఆలోచిస్తా, ఆ తర్వాత పడుకుంటా, తర్వాత నా దగ్గర ఇంత బోల్డ్ డబ్బులు ఉంది ఇంకెందుకు నాకు అవసరం లేదు అనుకుంటారా? లేదు, వాళ్ళు ఇష్టం కోసం చేస్తారు పని.
Okay.
Right?
Owner of the company వాళ్ళు,
Owner of the company or whatever it is, అంటే బిజినెస్ చేసే వాళ్ళకి ఎవరైనా, ముందు మనము జాబ్ చేసేవాళ్ళు కూడా ఇష్టంగా చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
బిజినెస్ చేసేవాళ్ళు. అవును.
సో ఇవన్నీ ఆలోచించినప్పుడు అన్నిటినీ ఒకే బ్రాకెట్లో వేయకూడదు. ఒకే బ్రాకెట్లో వేసి జనరల్గా మాట్లాడకూడదు అనమాట. నీ పరిస్థితి ఎలా ఉంది అనే దాని మీదే ఇంపార్టెంట్ చాలా.
Okay.
So first step is నీకేమీ అవసరం లేదు అనే దాని మీద నీ కాన్సన్ట్రేషన్ ఉండాలి. నాకు ఇది నచ్చట్లేదు, నాకు ఇది నచ్చట్లేదు. Experience is your teacher. నా ఎక్స్పీరియన్స్ వల్ల నేనేమనుకుంటున్నానంటే నాకు ఈ జాబ్ నచ్చట్లేదు అనుకున్నప్పుడు నెక్స్ట్ నేను ఏం చేయాలి, నెక్స్ట్ నేను ఏం చేయాలి అనగానే అందరూ ఏం చేస్తున్నారు, వాళ్ళ ప్రొఫైల్ చూస్తారు. ఓకే, నేను ఆల్మోస్ట్ 1 ఇయర్ నుంచి ఈ జాబే చేస్తున్నాను కాబట్టి ఇదే జాబ్లో మళ్ళీ ఇంకో దగ్గర ఒక 10% 50% ఇంక్రీజ్ చేస్తే హైక్ నేను చేసేసుకుంటాను అని వెళ్ళిపోతారు. అక్కడ ఏమవుతుంది, మళ్ళీ ఇదే పరిస్థితి, అప్పుడు మళ్ళీ అదే కష్టం. So you are not understanding your value అనేది తెలియట్లేదు నీకు ఇక్కడ.
అవును.
నీ వాల్యూ తెలియనప్పుడు, నీ వాల్యూ నీకే తెలియనప్పుడు ఇంకా జాబ్లో వెళ్ళినప్పుడు నువ్వేం వాల్యూ చూపిస్తావు? సో ఇక్కడ నీకు క్లారిటీ ఉంది అంటే అదే ప్రొఫెషన్ని ఎంచుకోవాలి అని లేదు, నీ వాల్యూని నువ్వు పెంచుకోవాలి, రైట్ గాయత్రి? సో ఈ వాల్యూని పెంచుకోవడం చెప్పడం చాలా థియరిటికల్, చాలా ఈజీ. అంటే మండే టు ఫ్రైడే కష్టపడండి, సాటర్డే సండే పార్టీ చేయొద్దని చెప్పట్లేదు, చెయ్యొచ్చు. అయితే ఈ టైంని మనం ఎలా వినియోగించాలి అంటే మెంటల్లీ ఎలా వినియోగించాలి అనే దాని మీద నేను ధ్యాస పెడుతున్నాను. ఈ మెంటల్గా వర్క్ చేసేటప్పుడు మనకు కొన్ని నమ్మకాలు అనేవి ఉంటాయి. ఎందుకు మనము ఇంకా మంచి జాబ్ చేయాలి, ఇంకా మంచిగా అవ్వాలి అనుకుంటున్నామంటే మనము ఆశావాది, మనకు డిజైర్స్ ఉంటాయి,
అవును అవును. ఎంత సంపాదించినా ఇంకా సంపాదించాలి అనే ఆశ ఉంటుంది.
ఆశ ఉంటుంది. ఇంకా మనం మంచిగా అవ్వాలి అంటే ఇంకా బాగా సంపాదిస్తే ఇంకా హ్యాపీగా కంఫర్ట్గా జీవించవచ్చు అనే ఒక ఆలోచన గొప్పది. అది ఉండాలి, అది ఉంటేనే మనము మన ప్రయాణాన్ని మనం కొనసాగించవచ్చు. ఆ మనస్తత్వం ఉండి దాన్ని మనము సాధించాలి అనేటప్పటికే కొన్ని నమ్మకాలు వాటిని ఆపేస్తాయి, కొన్ని నమ్మకాలు మనని ఆపుతూ ఉంటాయి.
ఆపేస్తాయి.
ఆ నమ్మకాలు ఏంటి అనేవి నాకు తెలియాలి ముందు. నాకు ఫస్ట్ తెలియాల్సింది అంటే ఏ పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా ముందు జరిగేది ఏంటి అంటే నాకు ఏది వద్దు అని తెలుస్తుంది. నాకు ఏది వద్దు అని తెలిస్తే నెక్స్ట్ ఏంటి స్టెప్,
ఏం కావాలి అని తెలుసుకోవాలి.
ఏం కావాలి అని తెలియాలి. నేను ఏం కావాలి అనేటప్పుడు నాకు మంచి వాల్యూ, నా వాల్యూని నేను పెంచుకోవాలి. వాల్యూ అనేటప్పటికి ఏంటి, స్కిల్ సెట్. ఇప్పుడు ఈ జాబ్లో ఈ స్కిల్స్ పనికొస్తున్నాయి, నెక్స్ట్ జాబ్కి వెళ్ళాలి అంటే ఇంకో మంచి స్కిల్స్ని నేను నేర్చుకోవాలి అనుకుంటున్నాను. అలాంటప్పుడు నీ స్కిల్ సెట్ని మార్చుకోవాలి, లేదా నీ టైంలో ఈ స్కిల్ సెట్ని నేర్చుకునే ఒక టైంని కూడా అలొకేట్ చేయాలి అనుకుంటున్నావు. అలా చేయాలి అన్నప్పుడు ముందు మనము ప్రాక్టికల్గా మన మైండ్తో మాట్లాడాలి. ఓకే, ఏదైనా ఫస్ట్ మైండే, ఆ తర్వాతే యాక్షన్.
అవును.
ఎప్పుడైనా ఫస్ట్ మైండ్, ఆ తర్వాత యాక్షన్.
యాక్షన్.
ఆ యాక్షన్కి ఇష్టంగా మారిపోతుంది.
అవును.
Okay, that is called inspired action. Hard work వద్దు, ఇన్స్పైర్డ్ యాక్షన్కి వెళ్ళండి అంటున్నాను. సో now sub conscious మైండ్లో ఈ ప్రోగ్రామ్స్ ఆల్రెడీ, బిలీఫ్ సిస్టమ్స్ ఆటోమేటిక్గా ఉండిపోయాయి.
7 years లోపు అంటే కొన్ని అంటే జాబ్ చేస్తే చాలు, మళ్ళీ బిజినెస్ అవన్నీ పెట్టుకొని నీ రిస్క్ పెట్టుకోకు, బిజినెస్లో చాలా రిస్క్ ఉంటుంది, లేదా కంట్రోల్ ఎన్వైర్న్మెంట్ ఉండదు, లేదా నువ్వు సాధించలేవు, ఇలాంటివన్నీ వినుంటారు.
వినుంటాం.
అలాంటప్పుడు
చేయాల్సిన వాళ్ళు కూడా ఆగిపోతారు అవి విని.
రైట్,
అవును నిజమే అని.
సో
సో అలాంటి టైంలో స్టార్ట్ చేయొచ్చా మేడం, లేకపోతే లేదా?
అదే అంటున్నాను, స్కిల్ సెట్ని మార్చాలి. నీ మీద నీకు గొప్పగా నమ్మకం ఉండాలి అంటే ముందు నిజంగానే ఆ నమ్మకాన్ని తీసుకురావాలంటే నీకు బిజినెస్ గురించి ఒక అవగాహన ఉండాలి కదా, తెలిసి ఉండాలి, ఎలా చేయాలి ఏంటి అనే ఒక స్ట్రాటజీని నువ్వు స్టార్ట్ చేయాలి బ్యాకప్గా.
నమ్మకం ఉండాలి. అవును, తెలిసి ఉండాలి. ప్రాసెస్ ఏంటి, ప్లాన్.
అదే జాబ్ అనేసి ఇదే స్టార్ట్ చేసేస్తానంటే అవ్వదు కదా.
ఓకే, మీరు ఏమంటున్నారంటే జాబ్తో పాటు అది కూడా చేసుకునే ప్రయత్నం చేయమంటున్నారు.
అలాంటి ఒక దృక్పథంలోకి వెళ్ళాలి.
Okay madam.
అలాంటి దృక్పథానికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ఏ జీవితంలో అయినా నువ్వు ఒక ట్రైన్ ఎక్కినట్టు అనమాట. ఇప్పుడు లైఫ్ అనేది ఒక ట్రైన్ అనుకోండి. ఓకే, సో నా ఇక్కడ మీకు నచ్చట్లేదు జాబ్, రైట్, అండ్ బిజినెస్ చేయాలి అనుకుంటున్నావు, ఆర్ జాబ్ ప్లస్ బిజినెస్ చేయొచ్చా, ఇలాంటి క్వశ్చన్స్కి మనకు సబ్ కాన్షియస్లో కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి. కొన్ని ప్రోగ్రామ్స్ ఎలా ఉంది అంటే అవి మనల్ని ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఇవ్వట్లేదు.
అవును.
అలాంటి టైంలో ఏం చేయాలి ముందు అంటే మన గురించి ఈ జాబ్ చేస్తూనే, అంటే ఈ వెహికల్లో ఉంటూనే, ఈ వెహికల్ అంటే ఈ మన జీవితంలో ఈ వెహికల్లో ఉంటూనే మనము వర్క్ చేయాలి. మనము చేసే టెక్నిక్స్ ఏంటి అంటే మెడిటేషన్, నాకేం కావాలి అనే దాని మీద ఒక అవగాహన రావాలి అంటే ఫస్ట్ రోజు మెడిటేషన్ స్టార్ట్ చేయాలి.
మెడిటేషన్,
ఉన్నంతలో సంతృప్తి అనేది కంప్లీట్గా ఉండాలి, గ్రాటిట్యూడ్ ఉండాల్సిందే.
గ్రాటిట్యూడ్,
అంటే ఏది ఉందో
దాంతో ఆనందం పొందాలి.
పొందాలి ఫస్ట్. సెకండ్ స్టెప్ ఇంకోటి క్రియేటివిటీ, స్కిల్ సెట్ కోసం కొత్తగా ఆలోచించాలి, ఏం చేయాలి అనే దాని మీద ఒక అవగాహన అనేది స్టార్ట్ చేయాలి.
క్రియేటివిటీ, కొత్తగా ఆలోచించాలి,
అఫర్మేషన్ స్టార్ట్ చేయాలి,
పాజిటివ్ అఫర్మేషన్స్ రాసుకుంటూ ఉండాలి.
అఫర్మేషన్స్ రాస్తూ ఉండాలి,
మనకి ఏవైతే పాజిటివ్ థాట్స్ వచ్చాయో అవి రాసుకుంటూ ఉండాలి.
రాస్తూ ఉండాలి. ఈ అఫర్మేషన్స్ రాసినప్పుడు అది మనం చేసేది కాన్షియస్గా.
కాన్షియస్.
ఈ కాన్షియస్గా మనం చేస్తూ చేస్తూ ఒకనొక పాయింట్లో అది సబ్ కాన్షియస్లోకి వెళ్ళిపోతుంది, రైట్? సో ఇక్కడ అన్నాను కదా, జాబ్ ఉంది ప్లస్ బిజినెస్ ఉంది.
బిజినెస్ ఉంది.
అయితే దీనితో నువ్వు హ్యాపీగా ఉన్నావు అనే ఒక భావనని తీసుకురావాలి. ఎందుకు అంటే ఇక్కడ ఒక ప్యాటర్న్ అనేది ఉంటుంది. నెగటివ్ ప్యాటర్న్ని ఎప్పుడు ఫార్వర్డ్ చేయకూడదు.
ఓకే.
నెగటివ్ని కట్ చేసి పాజిటివ్ థింకింగ్లోకి వెళ్ళాలి. ఈ జాబ్ పరంగా కూడా, జాబ్ పరంగా నీకు ఏమేమి హ్యాపీనెస్ ఇచ్చింది జాబ్, దాని గురించి నువ్వు వర్క్ చేయాలి.
ఓకే.
అంటే జాబ్ వల్ల నేను ఇప్పుడు స్టెబిలిటీగా ఒక అమౌంట్ అనేది వస్తుంది, దీనివల్ల నేను 10 మందిని కలవగలుగుతున్నాను, నా వాల్యూస్ని పెంచగలుగుతున్నాను, నా టైంని నేను సక్రమంగా వినియోగించగలుగుతున్నాను, లేదా నేను కష్టం అనుకున్న దానిలోనే నేను కావలసిన స్కిల్స్ని నేర్చుకుంటున్నాను. ఇలాంటి పరిస్థితుల్లో ఎలా ఉండాలి, పక్కన వాళ్ళతో నేను కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు నా ప్రవర్తన మనుషులతో ఎలా ఉండాలి, ఇవన్నీ నేర్చుకుంటున్నావు కదా. సో వాటికి ఒక కృతజ్ఞత భావం అనేది కలగడం చాలా ఇంపార్టెంట్.
అవును.
ఇది అయిన తర్వాత ఇప్పుడు కొత్త కారు, చిన్న కారు నుంచి పెద్ద కారు వెళ్తున్నావు అనుకో, ఎలా ఉంటుంది ఫీలింగ్? బాగుంటుంది కదా. చిన్న కార్ని ఏ నువ్వు చిన్న కారు అందుకే నేను వెళ్తున్నా అన్నావు కదా, నాకు చాలా ఇష్టం. కొంతమంది ఏం చేస్తారంటే ఫస్ట్ ఏది కొన్నా అది వాళ్ళు వదిలేరు, వాళ్ళు దాన్ని అలాగే పెట్టుకుంటారు. అంటే నాది ఫస్ట్ కార్ ఇది అని పెట్టుకుంటారు కదా, ఫస్ట్ మోటార్ వెహికల్ అని. అలాగే జాబ్ని కూడా మనము అప్రిషియేట్ చేస్తూ ఒక్కసారి ప్లాట్ఫామ్ నుంచి మన డెస్టినేషన్ ఇది అనుకుంటున్నావు కదా, ఈ డెస్టినేషన్ అనుకున్నప్పుడు నువ్వు ఇక్కడ మెల్లిగా దిగి start your own vehicle.
అవును. డెస్టినేషన్ ఇదే అనుకుంటున్నాం.
So ఇలా నీ ఆలోచనలు నువ్వు మార్చుకుంటే నువ్వు కావలసిన దాన్ని పొందగలగడంలో నీకు ఒక ఆనందం అనేది కలుగుతుంది.
అవును.
అదే సక్సెస్. అంటే సక్సెస్ అనగానే ఒక డెస్టినేషన్ అనేది ఉన్నా నీ జర్నీ ఇంపార్టెంట్.
మేడం, మీరు అంటున్నారు జాబ్తో పాటు బిజినెస్ కూడా ట్రై చెయ్యు, తప్పకుండా అది బిజినెస్ అవుతుంది అని. సో బిజినెస్లో సక్సెస్ రావాలి అంటే ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవాలి, లైక్ ఎలా మనం అఫర్మేషన్ చేసుకోవాలి?
దాన్ని మనము నెక్స్ట్ టాపిక్లో స్టార్ట్ చేద్దాం కదా.
Next topic.
సో ఇక్కడ సక్సెస్ అనేది జర్నీ, ఈ డెస్టినేషన్ని మనం ఎంజాయ్ చేస్తున్నామా లేదా అనేది ఇంపార్టెంట్.
తప్పకుండా madam. So thank you madam.
Thank you, thank you Gayatri.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేడంని కలవాలి, manifestation కోచ్ నేర్చుకోవాలి లేదా క్లాసెస్కి అటెండ్ అవ్వాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.